నిజంగా ఇవన్నీ అయితే టూ నైంటీ నైన్కి వచ్చే కలెక్షన్స్ అయితే కాదండి. ఇలా టర్టిల్ నెక్ తోటి మీకు ఇట్లా చూడండి అసలు ఎంత బాగుందో. Just two ninety nine rupees only. New year Christmas అంటేనే వెస్ట్రన్ dresses ని చాలా లైక్ చేస్తాం కదా.
మేడం
ఇలాంటి dresses ఫిఫ్టీలో దొరుకుతుంటే డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చండి. ఎవరికైనా గిఫ్టింగ్ అట్లా ఇవ్వడానికి కూడా సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటుందండి.
ఇది అమ్మాయిలకే కదా ఇవి?
గర్ల్స్ మేడం,
సూపర్ ఉందిరా అసలు, నిజంగా చాలా బాగుంది.
షార్ట్ అండ్ అది వస్తుంది.
ఇలాగ షార్ట్ వచ్చింది, మ్యాచింగ్ మీకు టాప్ ఉంటుందండి.
ఎందుకంటే ఈ ప్రైజెస్లో మీకు మీరు తెచ్చుకోవాలన్నా కూడా దొరకదు. ఈ ఇట్లా మనకు అన్ని ఎవ్రీథింగ్ బ్రాండింగ్తో సహా అన్నీ ఉంటాయి. కిడ్స్కి పెద్దవాళ్ళకి వస్తాయి మేడం.
ఎవరికైనా వస్తాయా? చూడు
స్ట్రెచబుల్ ఉంటుంది. నైన్ టెన్ ఇయర్స్ పిల్లలకు వేయొచ్చు. స్మాల్ ఎక్సెస్ ఉన్న వాళ్ళకు, పెద్దవాళ్ళకు కూడా జీన్సెస్ పైకి వేసుకోవడానికి పనిచేస్తాయి.
అమ్మాయిలకి
క్రాప్ షర్ట్స్ మేడం, ఇవి కూడా జస్ట్ హండ్రెడ్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి.
మెటీరియల్ అయితే ఇంక ఇది georgette, చాలా బాగుంది.
Georgette rough and tough use చేయొచ్చు అండి.
ఓకేనా?
లీన్గా ఉండే వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి అండ్ టీన్స్లో ఉన్న వాళ్ళకి twenty six, twenty eight, thirty size number.
okay చూడండి ఎంబ్రాయిడరీ కూడా.
ప్లెయిన్లో ఉన్నాయి, టోన్లో ఉన్నాయి. ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుందండి.
ఓకే, అంటే ఇప్పుడు వచ్చే టీనేజ్ అమ్మాయిలకి సరిపడా సైజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు తీసేసుకోవచ్చు.
మీడియం, ఓన్లీ మీడియంలో అవైలబుల్ ఉన్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్రాండ్ సేల్ అంటే మనందరికీ తెలుసు ఎంత మంచి ప్రీమియం కొరియన్ వేర్ ఉంటాయో, వాటితో పాటు మంచి మంచి వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి కదా. So due to some personal reasons వాళ్ళైతే business ఇక్కడి నుంచి తీసేస్తున్నారండి. అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ కాదు, వాళ్ళకి పడ్డ రేటు మీద ఒక వాళ్ళకి థౌజండ్కి పడితే లైక్ ఒక ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నారు. పడ్డ రేటు మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అతి పెద్ద సేల్ అండి. ఎవరు ఎంత ఫస్ట్ వచ్చి వీటినన్నింటినీ గ్రాప్ చేసుకుంటారో వాళ్ళకే సరుకు దొరుకుతుంది. ఉండే సరుకు అంతా మేము క్లియర్గా చూపిస్తామండి. తప్పకుండా బ్రాండ్ సేల్ని విజిట్ చేయండి. హాయ్ వేణి గారు, అడ్రస్ చెప్తారా?
హాయ్ మేడం, ఇది బోడుప్పల్ అండి. బొమ్మ గంగయ్య కన్వెన్షన్ దగ్గర నుంచి మనకి స్ట్రైట్గా పక్క లైన్లో నుంచి వస్తే థర్డ్ రైట్లో మీకు బ్రాండ్ సేల్ అని బోర్డు కనిపిస్తుంది.
ఓకే, సో లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇదైతే ఒక బెస్ట్ business ఆపర్చునిటీ కూడా, ఎందుకంటే ఇవన్నీ కొరియన్ అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసిన dresses కాబట్టి బల్క్ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళు తీసుకుంటే, ఇప్పుడు మనకి డిసెంబర్ అండి, క్రిస్మస్ న్యూ ఇయర్కి వెస్ట్రన్ dresses కి చాలా క్రేజ్ ఉంటుంది. మంచిగా ఒక వన్ ల్యాక్ తీసుకుంటే చక్కగా డబుల్ రేట్లకి అమ్ముకోవచ్చు. ఎందుకంటే పడ్డ రేటు మీద ఫిఫ్టీ పర్సెంట్ సేల్ కాబట్టి మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. ఏమంటారు వేణి?
అంతే మేడం.
అలా తీసుకుంటే ఇంకా డిస్కౌంట్ ఉంటుందా?
హోల్సేల్ వాళ్ళకి మీరు ఒకసారి కాల్ చేస్తే మేము చెప్పిన ప్రైజెస్కి మీకు ఇంకేమైనా ఉంటే కూడా మనం చూస్ చేసేద్దాం.
ఓకే, ఫస్ట్ ఏంటి?
సేల్ మేడం, ఫస్ట్ ఫస్టే మనము చాలా లో రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దాము.
యా,
లో రేంజెస్ అంటే లో రేంజెస్ మేడం అసలుకి. చూడండి మీరు, ఇవి మనం జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి మేడం.
ఎంతరా ఇవి?
ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్కి కిడ్స్కి పెద్దవాళ్ళకి వస్తాయి మేడం.
ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఇవి కిడ్స్కి పెద్దవాళ్ళకి ఎవరికైనా వస్తాయా? చూడు
స్ట్రెచబుల్ ఉంటుంది. నైన్ టెన్ ఇయర్స్ పిల్లలకు వేయొచ్చు. స్మాల్ ఎక్సెస్ ఉన్న వాళ్ళకు, పెద్దవాళ్ళకు కూడా జీన్సెస్ పైకి వేసుకోవడానికి పనిచేస్తాయి.
అమ్మాయిలకి
ఇందులో మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఇది కూడా ఫిఫ్టీయే.
మేడం ఇప్పుడు మోస్ట్లీ ఇందులో ఉన్నాయన్నీ ఫిఫ్టీకే మేడం.
ఓ my God, చాలా చాలా అంటే ఇంకా యూటిలైజ్ చేసుకోండి.
మంచి అంతే అండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
అది ఒకటే నేను చెప్పగలనండి. ఇది చూడండి ఇట్లా స్ట్రెచ్ అవుతుంది.
అన్నీ స్ట్రెచ్ అయ్యేటివే.
ఓకే.
కిడ్స్కి బాగా యూజ్ అవుతాయి మేడం. కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, లీన్గా ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అయిపోతాయి.
పిల్లలకి. హ్మ్.
ఇవన్నీ జస్ట్ మనకి ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్లోనే వన్ పీసెస్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉన్నాయి.
ఇది చూడండి, అమ్మాయిలకి లైక్ బాడీ కాన్‌లో ఉంది ఇది. కా టీనేజర్స్‌కి బాగా సరిపోతుంది.
మేడం, కిడ్స్ కలెక్షన్ ఉంది, చాలా ఉన్నాయి.
వావ్! ఇంకా స్టాక్ ఏదో కొంచెంగా అయితే లేదండి. చాలానే ఉంది.
లేదండి, స్టాక్ ఉంది. కంప్లీట్ క్లియరెన్స్ పెట్టేసాం అనమాట. ఎందుకంటే brand sale complete western wear అనేది క్లోజ్ చేస్తుంది. ఇన్ కేస్ మీకు నెక్స్ట్ వీడియోస్ ఎప్పుడైనా బ్రాండ్ సేల్ ఏం లాంచ్ చేస్తుంది అనేది చెప్తాం.
యాహ్! సో, ఇలా.
చాలా పీసెస్ ఉన్నాయి మేడం, ఫ్రాక్స్ పిల్లలవి కానీ అలా.
హ్మ్. సో, ఇవన్నీ కలెక్షన్సే అండి.
ఇవన్నీ జస్ట్ ఇవన్నీ జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి అండి.
ఇది చూడండి అసలు. వావ్! ఇది చూడండి ఎంత బాగుందో వెస్టర్న్.
వీటిలో కలర్స్ అన్నమాట ఇవి.
అమ్మాయిలకి అది కాకుండా ఇప్పుడు లైక్ న్యూ ఇయర్, క్రిస్మస్ అంటేనే వెస్టర్న్ dresses ని చాలా లైక్ చేస్తాం కదా!
మేడం,
ఇలాంటి dresses ఫిఫ్టీలో దొరుకుతుంటే డెఫినెట్‌గా యూటిలైజ్ చేసుకోవచ్చండి. ఇదంతా దీనికి రిలేటెడ్ స్టాకే. అంటే చూపించుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. దీంట్లో కూడా sweater kind of
అవునండి, ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి
ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇలా.
అండ్ ఇన్నర్ ఇన్నర్స్ కూడా ఉన్నాయండి కిడ్స్కి, స్కూల్ గోయింగ్ కిడ్స్కి, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వాళ్ళకి.
హుహు.
అంటే కంప్లీట్ ఇన్నర్ విత్ ప్యాడెడ్ ఉంటుంది అనమాట.
అబ్బా! ఇది చూడండి, కంప్లీట్‌లీ చైనీస్ వాళ్ళ డిజైన్ అండి.
షార్ట్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి. ఇలాంటివి పిల్లలకి రెగ్యులర్ వేర్వి ఇలా నాట్స్ చేసుకునేలాగా విత్ ఏజ్తో సహా మెన్షన్ చేసి ఉంటుంది, బ్రాండ్తో సహా మెన్షన్ చేసి ఉంటుంది అండి ఇవన్నీ.
ఓకే. వీటిల్లో ఏ సైజెస్ ఉంటాయి విని?
దీంట్లో కిడ్స్ ఉన్నాయి మేడం. అండ్ మళ్ళీ మనకి స్మాల్ మీడియం వరకు ఫిట్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి ఫిఫ్టీలో అలా.
ఫిట్ అయ్యే డిజైన్స్ ఉన్నాయి. ఓకే. నెక్స్ట్ టైం ఇప్పుడు వింటర్ వేర్. మ అసలు మీ దగ్గర ఇంకా స్పెషల్ అంటే వింటర్ వేర్.
వింటర్ వేర్ మనం ఎప్పుడు నవంబర్ డిసెంబర్ ఎప్పుడు వింటర్ వేర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది చూసుకోండి, ఇవన్నీ కూడా కొరియనే మేడం, కొరియన్ వే మీరు చూసుకోవచ్చు.
హుహు.
వాటి పైన కూడా మీకు ఇప్పుడు just two ninety nine madam, two ninety nine.
ఎంతండి? Two ninety nine.
అసలు మేము ఇవ్వం ఆ ప్రైజెస్కి, కానీ క్లోజింగ్ కాబట్టి ఇచ్చేస్తున్నాం. మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా two ninety nine with brands చూసుకోవచ్చు.
Two ninety nine.
ఇది కొరియన్ అండి,
ఓకే. కొరియన్ ఇంపోర్టెడ్‌వే అన్నీ.
ఇంపోర్టెడ్ వే అండి.
ఇంకెవరైనా అంటే మనం ఇయర్‌లో ఎక్కడికైనా వెళ్తుంటాం కదా! ఆహ్, లైక్
ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు మోస్ట్లీ మాకు అబ్రాడ్ కానీ ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళకే మేడం మోస్ట్లీ ఇవి పిక్ చేసుకుంటూనే ఉంటారు.
హ్మ్. అబ్బా! ఎంత రీజనబుల్ ప్రైస్.
ఇలా జిప్స్ తోటి ఉన్నాయి.
కానీ మీరు business క్లోజ్ చేస్తున్నారంటే we are sad అండి. బట్ ఇదైతే బెస్ట్ ఆఫర్ అండి. యూటిలైజ్ చేసుకో.
బెస్ట్ అంటే best offer madam. Brand sale అదే నేమ్తో మళ్ళీ ఏమన్నా లాంచ్ చేస్తే మీకు Bsmart ఎవ్రీడేలోనే మీకు మెన్షన్ చేస్తాము,
ఓహ్! ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇదైతే sarees మీద పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు.
వేసుకోవచ్చు మేడం. ఇట్లా వన్ పీసెస్ కైండ్లో కూడా ఉన్నాయి మేడం ఈ బాల్ కలెక్షన్ ఇలా.
ఓకే. నిజంగా ఇవన్నీ అయితే టూ నైంటీ నైన్‌కి వచ్చే కలెక్షన్స్ అయితే కాదండి. ఇలా టర్టిల్ నెక్ తోటి మీకు ఇట్లా చూడండి అసలు ఎంత బాగుందో. Just two ninety nine rupees only.
ఇవన్నీ కూడా సైజెస్ ఉన్నాయి మేడం. ఎల్ అండ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఫిట్ అయ్యే ఉన్నాయి అన్నమాట ఇవన్నీ.
ఎంత స్టైలిష్ ఉంది తెలుసా?
పంకిన్.
అబ్బా! ఎవరికైనా గిఫ్టింగ్ అట్లా ఇవ్వడానికి కూడా సూపర్బ్ ఉంటుంది.
చాలా బాగుంటాయి.
ఇది అమ్మాయిలకే కదా ఇవి?
గర్ల్స్ మేడం.
సూపర్ ఉందిరా అసలు, నిజంగా చాలా బాగుంది. సైజెస్ ఇవి ఏ సైజెస్ ఫిట్ అవుతాయి?
స్మాల్ ఉంది మేడం, మీడియం ఉంది, ఎల్ అండ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే.
కొన్ని కొన్ని అయితే టూ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం వీటిలో.
ఓకే, నైస్ అండి.
దీంట్లోనే మళ్ళీ మనకి కంప్లీట్ బాలులో కావాలంటే ఇక్కడ ఇవి కూడా సేమ్ ప్రైజెస్. ఇంకా చూసుకోవడమే దేంట్లో ఏ పీస్ ఉందనేది. ఇలా
ఓ my God,
మంచి మంచి పీసెస్ ఉన్నాయి madam.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో. జస్ట్ ఇది కూడా two ninety nine.
Two ninety nine madam. Winter collection కంప్లీట్గా అన్ని టూ నైంటీ నైన్ పెట్టేసాం. అసలు క్లియరెన్స్కే క్లియరెన్స్ అనమాట ఇది.
అంటే పడ్డ రేటు మీద పెట్టడం, పెట్టుకున్న మార్జిన్ మీద పెడుతుంటారు అప్పుడప్పుడు, కానీ ఇది పడ్డ రేటు మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే అసలు మీరు ఏదో ఒట్టిగా చెప్పట్లేదండి.
చాలా తక్కువ పెట్టేసాం మేడం.
క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు, ఫీల్ అవ్వచ్చు.
చూసుకోవచ్చు. ఆల్రెడీ మా దగ్గర షాప్ చేసిన వాళ్ళకి తెలుసు, అందరు మా దగ్గర మెయిన్ క్వాలిటీయే బాగుందంటారు.
హ్మ్.
క్వాలిటీ బాగుంటుంది, చాలా రోజులు వస్తుంది. ఆన్లైన్ వాళ్ళైతే బతిమలాడతారు మేడం, ఆన్లైన్ ఫెసిలిటీ ఇవ్వనప్పుడు.
హ్మ్.
క్వాలిటీ బాగుంది మేడం, మాకు అంత దూరం రాలేము ఇవ్వండి అని.
హ్మ్.
మంచి మంచి పీసెస్ ఉన్నాయి మేడం.
అబ్బా! సూపర్ ఉంది కదా అసలు. ఇవంతా కొంచెం పెద్ద సైజెస్ వాళ్ళకి కూడా వస్తాయి అనుకుంటా కదా!
పెద్ద సైజెస్ వాళ్ళకి కూడా వస్తాయి మేడం.
అంటే మీరు విజిట్ చేస్తే మీకు కావాల్సిన సైజ్‌ని.
అంతే మేడం, విజిట్ చేసి చూసుకోవాల్సిందే, మీరే చూసుకోవచ్చు. మీకు కావాల్సింది ఓపెన్ చేసి ఆ కలర్ మీకు నచ్చితే ఇట్లా ఓపెన్ చేసి చూసుకోవచ్చు అంతే.
అబ్బా! సూపర్ ఉందిరా. చాలా చాలా బాగుందండి.
స్ట్రెచబుల్ ఉంటుంది మెటీరియల్ మనకి. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఫిట్ అయ్యేటివి ఉంటాయి.
ఓకే.
అండ్ వీటిల్లోనే మనకి ఇవి ఇంకా క్రాప్స్ లాగా మేడం, కొంచెం షార్ట్ ఉంటాయి అండ్ కొంచెం డిజైన్డ్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఇవి కూడా సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ మేడం. మంచి క్రాప్ స్టైల్లో ఉంటాయి, బాగుంటాయి.
అబ్బా! ఎంత బాగున్నాయండి. ఎవరైనా business చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు బల్క్‌గా తీసేసుకొని.
మోస్ట్లీ నేను అది కూడా అనుకుంటున్నాను మేడం, రీటైలే కాకుండా హోల్సేల్ కావాలనుకున్నా కూడా తీసేసుకోవచ్చు అండి.
ఆ!
ఎందుకంటే ఈ ప్రైజెస్లో మీకు మీరు తెచ్చుకోవాలన్నా కూడా దొరకదు. ఈ ఇట్లా మనకు అన్ని ఎవ్రీథింగ్ బ్రాండింగ్తో సహా అన్నీ ఉంటాయండి.
కొరియన్‌వి కాబట్టి క్వాలిటీ ఉంటాయండి.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
జనాలు చూసినప్పుడు వెంటనే ఆప్ట్ చేసుకుంటారు. అయినా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఎవరైనా హోల్‌సేల్‌గా తీసుకునే వాళ్ళు ఫస్ట్ వచ్చి తీసుకోండి.
ఇలా ఇవన్నీ కూడా మనకి two ninety nine madam just. వాటిల్లోనే ఇవి కొన్ని డిస్ప్లేలో ఉన్నాయి అంతే. కొన్ని మనకి ఆ కవర్లో ఎలాంటి పీస్ ఉందనేది మనం చూసుకోవచ్చు అంతే. కొన్ని ఫ్యాన్సీగా వచ్చేసినాయి, కొన్ని అట్లా.
హ్మ్. ఓకే అండి. సో, ఇవన్నీ
అండ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి మేడం షర్ట్స్.
ఓకే. ఒకసారి ఆపు తీసుకో.
So hundred madam, just hundred madam.
so, ఈ షర్ట్స్ ఎంతరా? Hundred rupees.
T shirts కూడా ఉన్నాయండి హండ్రెడ్, జస్ట్ హండ్రెడ్లో టీ షర్ట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
హుడీ షర్ట్స్ కూడా ఉన్నాయి జస్ట్ హండ్రెడ్లో. ఇట్లా హుడీ వచ్చేసి షర్ట్స్, వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు వచ్చి చూసుకుంటే మీకు నంబర్ ఆఫ్ ఉంటాయి. అండ్ క్రాప్ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఈ షర్ట్స్
ఇది చూడండి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్‌ది మీకు హండ్రెడ్ రూపీస్‌కి పెట్టారండి సేలు.
క్రాప్ షర్ట్స్ మేడం, ఇవి కూడా జస్ట్ హండ్రెడ్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి.
మెటీరియల్ అయితే ఇంక ఇది georgette చాలా బాగుంది.
Georgette rough and tough use చేయొచ్చు. అండ్ మంచి మంచి పీసెస్ ఉన్నాయి మేడం. ఇవన్నీ హుడీస్ కానీ నార్మల్ షర్ట్స్ కానీ జస్ట్ హండ్రెడే మేడం ఇవి.
ఓకే, దీంట్లో హుడీ, వితౌట్ హుడీ రెండు ఉన్నాయి.
ఇట్లా
Short style. Okay, ఇవి ఇవన్నీ షర్ట్స్ కదా, బాటమ్స్ కూడా ఉంటాయా వేని?
బాటమ్స్లో జీన్సెస్ ఉన్నాయి మేడం.
ఓకే
జీన్సెస్ ఉన్నాయి. జీన్సెస్ కూడా చాలా అంటే చాలా లో రేంజెస్లో ఉన్నాయి మేడం.
ఓకే, యంగ్స్టర్స్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. థౌజండ్ రూపీస్లో మీకు ఒక ఈజీగా మూడు రెండు మూడు డ్రెస్సులు వచ్చేస్తాయి. ఇవి ఏ సైజెస్ వాళ్ళకి ఉంటాయి వేని?
అదిగోండి చూడండి. దీంట్లో మనకి twenty six twenty eight thirty వరకు లాస్ట్ ఉన్నాయి మేడం జీన్సెస్లో.
ఓకే,
చూసుకోవచ్చు మనకి దీనిపైన మనకి బ్రాండ్ మెన్షన్ చేసి ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ప్రైస్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది మేడం. జస్ట్ మన దగ్గర అయితే ఇప్పుడు just one ninety nine madam. నా one ninety nine madam.
one ninety నైనా?
Number of ఉన్నాయండి జీన్స్.
ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మీకు
టూ త్రిబుల్ నైన్ ఉంది మేడం.
వన్ నైంటీ నైన్లో ఇస్తున్నారు. నిజ నిజంగా అండి, ఇది shop closing sale.
One ninety nine just.
Really sad to announce, but utilize చేసుకోండి. చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరందరూ కలిసి వచ్చి మీకు కావాల్సినంత స్టాక్ అయితే తీసుకెళ్ళచ్చు.
అన్ని చాలా పీసెస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్స్లో కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు నా అంత సైజ్ వాళ్ళకి కూడా వచ్చిద్దా వేని?
రా లేదు మేడం, లీన్గా ఉండే వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి అండ్ టీన్స్లో ఉన్న వాళ్ళకి twenty six twenty eight thirty size number.
చిన్న సన్నగా ఉండే వాళ్ళకైనా? okay, చూడండి ఎంబ్రాయిడరీ కూడా.
ప్లెయిన్లో ఉన్నాయి, టోన్లో ఉన్నాయి అండ్
సో ఇంకా చాలా ఉన్నాయండి.
అన్ని నంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం ఇవన్నీ.
ఇవన్నీ కూడా బ్రాండెడ్సే. ఇంక మీకు టీనేజర్స్ అయితే డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి.
అంతే మేడం.
మనకి నియరెస్ట్ మెట్రో అంటే ఏదే ఇది వేని?
ఉప్పల్ మేడం.
ఉప్పల్. ఉప్పల్ నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఒక టెన్ మినిట్స్ ఉంటుంది మేడం. షేరింగ్ ఆటోస్ కూడా ఉంటాయి. అండ్ లేదంటే మనం ఆటో బుక్ చే లొకేషన్ అడిగితేనే ఆటో బుక్ చేసుకుని వచ్చినా పర్లేదు.
ఓకేరా.
నియర్ బైయే ఉంటుంది మేడం, ఒక టెన్ మినిట్స్.
సో ఇవన్నీ ఇంకా బాటమ్స్లో ఉండే స్టాక్.
బాటమ్స్లో ఉండే stock just one ninety nine.
okay,
ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు చూపించాం కదా, ఇవన్నీ కూడా హండ్రెడ్.
హండ్రెడ్లో ఇది జార్జెట్తో చూపించాం కదా, చాలా బాగుంది మెటీరియల్ అయితే అండి. వీటిలో మీకు ఇట్లా పోల్కాస్ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయండి, చాలా స్టైలిష్గా ఉండే వెరైటీస్. ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మీరు విజిట్ చేసినప్పుడు తీసుకోవచ్చు. Okay
Korean కలెక్షన్స్లో మేడం ఇవన్నీ కూడా మనము టూ కేకి సేల్ చేసిన జస్ట్ ఇప్పుడు సిక్స్ నైంటీ నైన్లో madam.
okay
Six ninety nine ప్రైజెస్లో ఉన్నాయన్నమాట.
ఓకే
ఏదైనా పిక్ చేసుకున్న సిక్స్ నైంటీ నైన్ మేడం. లిమ్ ఇవైతే చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే, stock ఇక్కడ ఉన్నది మాత్రమే.
ఏది పిక్ స్టాక్ తక్కువ ఉంది, ఇక్కడ ఉన్నది మాత్రమే. కొరియన్ తక్కువ ఉంది.
ఓకే,
వీటిల్లో మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు, just six ninety nine.
yeah, so cute cute collections. And ఇక్కడ ఉండేటివి స్కర్ట్స్ మీ దగ్గర బాగా famous and super hit.
Skirts madam, skirts and shorts madam. Shorts కూడా సేమ్ సిక్స్ నైంటీ నైన్ ప్రైస్లోనే మేడం ఇప్పుడు.
ఓకే, సో కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నానండి. ఇక్కడ స్టాక్ ఉన్నంత వరకే కాబట్టి విజిట్ చేసి తీసేసుకోండి. ఇవన్నీ కార్పొరేట్, ఇలాంటి స్కర్ట్స్ అయితే కార్పొరేట్ మీటింగ్స్కి చాలా తీసుకునే వాళ్ళు బాడీ కాన్లో.
చాలా మేడం. ఇప్పుడు మనకు ఒక ఫిఫ్టీన్ పీసెస్ ఏమో ఉండి ఉంటాయి, టెన్ టు ఫిఫ్టీన్ అంతే.
అండ్ ఇట్లాంటి వింటర్ కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర జస్ట్ టూ నైంటీ నైన్లో. అంటే మనం పిక్ చేసుకోవాలి, మాకు మీకు పైనుంచి ఏదైనా నచ్చితే కవర్ ఓపెన్ చేసి చూసుకొని మీరు తీసేసుకోవచ్చు, మీకు సైజ్ సరిపోతే అట్లా.
యా ఓకే. సో ఇక్కడ ఉండే కలెక్షన్ అండి.
ఈ ఫ్రాక్స్ కూడా సేల్లోనే ఉన్నాయి madam, just four hundred madam, three ninety nine only M సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుందండి.
ఓకే, అంటే ఇప్పుడు వచ్చే టీనేజ్ అమ్మాయిలకి సరిపడా సైజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు తీసేసుకోవచ్చు.
మీడియం, ఓన్లీ మీడియంలో అవైలబుల్ ఉన్నాయి. ఇదో ప్యాటర్న్ ఉంది
చికెన్ కర్రీ కుర్తీ ఉందండి, షార్ట్ కుర్తీ, ఎనీ ప్లాజోతో పెయిరప్ చేయొచ్చు.
అండ్ ఇదో ప్యాటర్న్. ఈ టూ ప్యాటర్న్స్ కూడా మనకు ఓన్లీ మీడియం ఉంది, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో.
ఓకే వేణి, వింటర్ వేర్లోనే స్కర్ట్స్ కూడా వచ్చాయండి. ఇవెంత వేణి?
స్కర్ట్స్ కూడా ఇప్పుడు just two ninety nine madam.
Okay.
Sale price అంటే సేల్ ప్రైస్, ఫోర్టీన్ హండ్రెడ్కి కొన్న వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు, కానీ అయినా కూడా ఇప్పుడు సేల్ మేడం కంప్లీట్గా. కాస్ట్ కాస్ట్ అంటే కాస్ట్ కాస్ట్ కన్నా తక్కువ. చాలా మంచి పీసెస్ మేడం, చూసుకోవచ్చు. టీన్ ఏజ్ వాళ్ళకి చాలా ప్రిటీ ఉంటాయి ఇవన్నీ వేసుకుంటే. ఫ్లేయర్లో కూడా ఉన్నాయి, అంటే మరి పెన్సిల్స్ కట్టే అని కాదు, ఇట్లా ఫ్లేయర్లో కూడా ఉన్నాయి.
ఓకేనా.
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా పీసెస్ ఉన్నాయి, డిస్ప్లేలో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ టూ నైంటీ నైన్ ప్రైస్లోనే మేడం.
ఓకే, ఇటువైపునండి.
అండ్ ఇది బాయ్స్ ఉంది మేడం, బాయ్స్ది కొంచెమే ఉంది కలెక్షన్. కావాలనుకుంటే ఇవి థౌజండ్కి ఫైవ్ పీసెస్ ఇచ్చేద్దాం మేడం,
ఇంకా తీసేస్తున్నారు.
అంతే,
ఏదైనా కూడా థౌజండ్కి ఫైవ్ పీసెస్.
Five pieces.
చూడండి, ఇదంతా కొంచెం స్వెటర్ కైండ్ ఆఫ్ డిజైన్స్
ఇప్పుడు ఎట్లాగో వింటర్ కాబట్టి వాళ్ళు బైక్స్ పైన తిరుగుతారు కాబట్టి చల్లగా కంఫర్టబుల్గా ఉంటుంది,
use అవుతుంది. సో థౌజండ్లోనే ఈ మొత్తం ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి దాకా బాగా వాడచ్చు.
అంతే వాడచ్చు.
ఓకే, ఇటువైపు ఏంటంటే
అండ్ ఇవి కొరియన్ ఫ్రాక్స్ ఉన్నాయి మేడం, ఇవన్నీ కూడా మనం సిక్స్ నైంటీ నైన్ రేంజ్లోనే ఇచ్చేస్తున్నాం ఫ్రాక్స్ కూడా ఇప్పుడు.
ఓకే
వీటిల్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కాకపోతే ఇవన్నీ ఏంటంటే స్లిమ్ ఫిట్స్
ఓకే
సైజెస్ని బట్టి.
ఓకే అండి.
ఇవన్నీ కూడా మనకి just six ninety nine రేంజ్లోనే.
okay
అలా షార్ట్ జంప్ సూట్స్ వీటిల్లో కూడా కలెక్షన్ తక్కువే ఉందండి.
ఓకే.
ఉన్న ఉన్నంత వరకు అయితే మనం సిక్స్ నైంటీ నైన్ సేల్ ఇచ్చేస్తున్నాం.
చాలా బాగున్నాయి కదా ఈ డిజైన్స్ కూడా. సో యూటిలైజ్ చేసుకోండి ఆఫర్స్. అటువైపున కిడ్స్ వేర్ అవి.
అండ్ ఇది kids wear boys madam, boys kids wear ఉంది మేడం.
Okay,
షేర్వానీస్ మోస్ట్లీ ఇది కూడా మీకు కంప్లీట్గా హాఫ్ అంటే హాఫ్ మనం థౌజండ్కే సేల్ చేసాం, దానికే చాలా రెస్పాన్స్ వచ్చింది. కొన్ని పీసెస్ ఉన్నాయి ఇంకా ఇంకా తీసుకునే వాళ్ళకి ఇంకా తక్కువ ప్రైజెస్కి వచ్చేస్తే mostly five ninety nine six ninety నైన్కి ఇచ్చేసేస్తాం మేడం.
ఎంతరా ఇప్పుడు? ఓకే,
ఎవరైనా షాప్ వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఒకసారి పర్సనల్గా కాంటాక్ట్ చేయండి,
పండగలు ఉన్నాయి కదండి, చక్కగా మంచిగా డబుల్ మార్జిన్స్ పెట్టి సేల్ చేసుకోవచ్చు.
బాగుంటాయి మేడం. వీటిల్లో మనకి కొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడంతా కూడా స్టాక్ ఉంది దాని మీద.
షేర్వానీస్ ఇదంతా కూడా స్టాకే అండి దాందే. ఇవన్నీ కూడా మీకు మనము రిటైల్గానే థౌజండ్ ఇచ్చాము, ఇప్పుడు ఇంకా తగ్గించేసి ఇచ్చేస్తున్నాం.
అవును.
రిటైల్ అయినా ఓకే, అండ్ హోల్సేల్ వాళ్ళు కావాలంటే ఒకసారి కాల్ చేయండి.
ఓకే, కిడ్స్ వేర్ ఇంకా అటువైపున కూడా ఉంది. ఇవన్నీ కూడా Chinese night wear dresses అండి.
night wear అండి.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఎంత వేని ఇలాంటివి?
మేడం three hundred madam, three hundred with short and అది వస్తుంది.
three హండ్రెడ్లో వచ్చేసి.
ఇలాగ షార్ట్ వచ్చింది, మ్యాచింగ్ మీకు టాప్ ఉంటుందండి.
టాప్ ఉంటుంది
అండ్ ఇంకా ఇటువైపు ఇవేంటివేని?
మేడం. ఇవి మనం చూపించాం మేడం ఆల్రెడీ, డిస్ప్లేలో ఉన్నవే.
ఓకే.
మనకి టూ నైంటీ నైన్ ప్రైస్వి. అండ్ కిడ్స్వి ఇవి ఏవేవైతే ఉన్నాయో కొన్ని పీసెస్ మనకి దసరా దివాళీ టైంలో మిగిలిన కొన్ని పీసెస్ ఉన్నాయి, టూ పీసెస్ ఉన్నాయి. అండ్ ఇట్లా ఫ్రాక్స్ ఉన్నాయి. ఇవి ఏదైనా ఏది పిక్ చేసినా ఇప్పుడు జస్ట్ మీకు హండ్రెడే, జస్ట్ హండ్రెడ్ రూపీస్లో మీకు కిడ్స్
హండ్రెడ్ రూపీస్లో గిఫ్టింగ్లకి వాటికి కూడా మంచిగా ఇచ్చుకోవచ్చు.
చాలా బాగుంటాయి మేడం, మీరు చూసుకోవచ్చు. టూ పీస్ సెట్స్ ఇట్లా షార్ట్ అండ్ ఇది
ఓకే. ఈ ఫ్రాక్స్ కూడా చాలా క్యూట్ ఉన్నాయండి.
చాలా క్యూట్ ఉన్నాయి మేడం. షార్ట్ వస్తుంది అండ్ క్రాప్ వస్తుంది ఇలా. కాకపోతే వీటిల్లో సైజెస్ మెన్షన్ చేయడానికి స్పెసిఫిక్గా లేదు మేడం, బాక్స్లో ఉన్నాయి కొన్ని పీసెస్, మనం చూసుకోవడమే.
ఓకే.
కొన్ని ఇట్లాంటి night wear type kind ఉన్నాయి
kids wear అంటే ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి ఇవి?
మేడం. జీరో నుంచి ఉన్నాయి madam, zero to seven years వరకు అయితే గ్యారంటీగా ఉన్నాయి
Zero to సో ఆ ఏజ్ పిల్లలు మమ్మీస్ అందరూ వస్తే మీకు దీనికి రెండింటికి తీసుకోవచ్చు.
ఉంటాయి. అండ్ ఇవి కూడా ఉన్నాయి మేడం,
ఓకే.
ఇలా ఇట్లా విత్ దుపట్టా వస్తాయి. జస్ట్ ఇవన్నీ కూడా హండ్రెడ్, జస్ట్ హండ్రెడ్లో.
హండ్రెడ్ రూపీస్లో అండి. ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళ పిల్లలకి గిఫ్టింగ్గా ఇవ్వడానికి కూడా మంచిగా.
థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అంటే మన Indian size L sorry ten years వాళ్ళకి నైన్ ఇయర్స్ వరకు బాగా ఫిట్ అవుతాయి. ఇవన్నీ జస్ట్ హండ్రెడ్ రూపీస్లో మేడం.
ఓకే.
అవి
జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇటువైపున ఇవన్నీ ఇందాక చూపించినవే.
మేడం స్కర్ట్స్ మనం చూపించింది.
ఇవిరా?
టీ షర్ట్స్ ఇవి కూడా హండ్రెడే మేడం. అవి ఇవి డిస్ప్లేలో ఉన్నాయి, అవి డిస్ప్లేలో మనం కవర్స్లో ఇవి చూపించాం.
ఓకే.
ఇట్లా హుడీ షర్ట్స్ ఇవన్నీ చూపించినవే డిస్ప్లేలో ఉన్నాయి అన్నమాట.
అక్కడ మనం చూపించినవన్నీ. ఓకే.
ఇవన్నీ కూడా మనకి జస్ట్ హండ్రెడ్లో
ఎప్పటిదాకా అనొచ్చు?
మేడం. మోస్ట్లీ త్రీ డేసే అనుకుంటున్నాం కంప్లీట్గా క్లోజ్ చేయాలి. హోల్సేలర్స్ ఎవరైనా కాంటాక్ట్ అయితే గన్ షాట్లో అయిపోతుంది, లేదంటే రీటైల్ వాళ్ళకి కూడా ఆప్షన్.
కిడ్స్ బ్యాగ్స్ అండి, జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఈచ్ బ్యాగ్ ఇచ్చేస్తున్నారు. వీటిలో ఇంకా ఇలా ఇక్కడ ఒక జిప్, ఇక్కడ ఒక జిప్ ఉంది, చాలా కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా లోపలంతా కూడా స్టాక్ ఉంది. వచ్చినప్పుడు ఇది కూడా ఒకటి తీసుకెళ్ళచ్చు మీరు.